చంద్రకళ విరాట్ గదిలోనికి వస్తుంది. అది చూసి విరాట్ అయితే ఏంటి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నువ్వు ఇక్కడికి రాకూడదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఇక చాలు ఆపు బావా, నేనేమి నీతో సరసాలు ఆడడానికి రాలేదు, ఇదిగో ఈ అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం తీసుకోవడానికి వచ్చాను, నీ సంతకం కావాలి, విట్నెస్ ఉండాలని అర్జున్ గారు అడిగారు, అందుకే నీ సంతకం పెట్టించుకుని వస్తానని ఆయనతో చెప్పాను, ఇదిగో అని చెప్పి పేపర్స్ ఇస్తుంది. అది విని విరాట్ అయితే సరేలే అక్కడ పెన్ ఉంటుంది తీసుకురా అని చెప్పి అంటాడు. దాంతో చంద్రకళ అయితే పెన్ తీసుకురా రావడానికి అటు వెళ్ళి ఇలా వస్తూ ఉంటుంది. ఇంతలో అటుగా శ్యామల వస్తూ ఉంటుంది. శ్యామల వస్తూ ఉండగా ఇంతలో విరాట్ గదిలో ఏదో శబ్దం వినబడుతుంది. ఇక చంద్రకళ అలా పెన్ తీసుకుని వస్తూ ఉండగా అక్కడ బెడ్షీట్ తన్నుకొని తనైతే ఒక్కసారిగా కాలు స్లిప్ అయి కింద పడిపోబోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బొమ్మ కింద పడటంతో ఆ సౌండ్ విని శ్యామల అటుగా వస్తుంది. ఇక చంద్రకళ కింద పడిపోకుండా విరాట్ అయితే చంద్రకళని గట్టిగా పట్టుకుంటాడు. అది చూసి చంద్రకళ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక విరాట్ అయితే చంద్రకళని పట్టుకోవటంతో వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళలో ఒకరు కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. ఇక శ్యామల అయితే ఏంటి ఏమైంది, విరాట్ గదిలో ఎలాంటి శబ్దం వచ్చిందేంటి అని చెప్పి శ్యామల అటుగా వస్తూ ఉంటుంది. ఇక చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ ప్రేమగా చూసుకుంటూ నవ్వుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఉండగా ఇంతలో శ్యామల అటుగా వస్తూ ఉంటుంది. ఇక శ్యామల వాళ్ళిద్దరిని ఆ పొజిషన్లో చూస్తే చంద్రకళని ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.